పల్నాడు జిల్లా మాచర్ల మున్సిపాలిటీకి అరుదైన గౌరవం దక్కింది. కేంద్రం ప్రతిపాదించిన 16 మెంబర్స్ ఫైనాన్స్ కమిటీలో మాచర్ల మున్సిపల్ చైర్మన్ పోలూరి నరసింహారావు గారి పేరు ప్రతిపాదించి మాచర్ల మున్సిపాలిటీకి వన్నె తీసుకువచ్చిన మన ప్రియ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఆశీస్సుల మేరకు ఈ ఘనత సాధించానని మున్సిపల్ చైర్మన్ పోలూరి నరసింహారావు వారి మాటల ద్వారా తన ఆనందాన్ని వ్యక్తం చేస్తూ మీడియా సమావేశంలో మాట్లాడారు.
మా ఆత్మమిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ఆత్మమిత్రులు అని ఎందుకన్నానంటే, మీరు లేకుండా ఏమీ జరగదు. ఒక మీటింగ్ కావచ్చు, ఒక ఏదైనా మీరు లేకుండా అనేది ఏది జరగదు. కాబట్టి ప్రజా మీడియా వారికి అందరికీ కూడా ధన్యవాదాలు. మొన్న 11వ తారీఖున స్టేట్ 16 ఫైనాన్స్ కమిటీ వారి నుంచి ఒక లెటర్ వచ్చింది. ఆ లెటర్ ద్వారా, ఆ లెటర్లో మొత్తం మీద స్టేట్ మొత్తం మీద కూడా 101 మంది చైర్మన్లు ఉంటారు, మున్సిపాలిటీలు ఆయా చైర్మన్లు ఉంటారు. దాంట్లో 15 మందిని వాళ్ళు కమిటీలో ఎన్నుకున్నారు. ఆ 15 మందిలో ఒకడిని మాచర్ల మున్సిపాలిటీ చైర్మన్ నా పేరు కూడా వచ్చింది. దాని సందర్భంగా మాకు లెటర్ వచ్చింది. ఆ లెటరు 11వ తారీఖు వస్తే నేను 17వ తారీఖు 17 తిరుపతిలో కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ జరిగింది. అక్కడికి మన ఢిల్లీ నుంచి ఒక కమిటీ వచ్చింది, ఐదుగురు కమిటీ వచ్చింది. తర్వాత మన స్టేట్ కమిటీ వాళ్ళు ఒక 10 మంది వచ్చారు. వీళ్ళందరూ ఈ 15 మందిని ప్లస్ ఇంకా కొన్ని కొన్ని సంస్థల వాళ్ళు కూడా పిలిపించి ఈ కమిటీలో కొన్ని పేర్లు ఇచ్చారు వాళ్ళు. అయితే మున్సిపల్ ద్వారా కూడా మా పేరు ప్లస్ పక్కన ఉన్న మన పిడుగురాళ్ళ చైర్మన్ గారి పేరు మన పల్నాడు నుంచి వచ్చింది. మన పల్నాడు జిల్లాలో మా ఈ రెండే వచ్చింది. కనుక దీనికి ఒక ఫైనాన్స్, ఇంతకుముందు 14 కమిటీ ఒకటి ఉండేది, తర్వాత 15 కమిటీ ఉండేది. ఈ 15, 14 కమిటీ కూడా కేంద్రం నుంచి స్టేట్ వాళ్ళకి ఇచ్చే అమౌంట్లు ఇవి. ఫైనాన్స్ స్టేట్ మనం కేంద్రం నుంచి వస్తాయి. అది దీన్ని వాళ్ళు స్టేట్ వాళ్ళు కమిటీ వేసుకొని ఆ కమిటీ వాళ్ళ ద్వారా అందరూ కూర్చొని ఏ ఏ మున్సిపాలిటీకి ఎంత పోవాలి, కార్పొరేషన్లకి ఎంత పోవాలి, ఇలాగ విలేజ్లకి ఎంత పోవాలి అనేది వాళ్ళు అమౌంట్ బేసిక్ చేసుకొని ఈ కమిటీ వాళ్ళతోటి కలిసి అందరూ కూడా మాట్లాడుకొని తర్వాత ఈ చెప్పినవన్నీ వీళ్ళు అందరూ అడుగుతారు. కొన్ని విషయాలు అడిగినవన్నీ కూడా తీసుకుపోయి ఐడియా మన ఢిల్లీలో కూర్చొని అక్కడ ఈ బేసిక్ చేసుకొని దీన్ని మొత్తం రిలీజ్ చేస్తారు. అయితే నేను ఒకటే అడిగాను వాళ్ళని. తర్వాత అందరూ కూడా కొంతమంది కాలువలు అడిగారు, కొంతమంది రోడ్లు అడిగారు, కొంతమంది వాటర్ పాయింట్లు అడిగారు, కొంతమంది మున్సిపాలిటీలో జనం లేరు, జనం కావాలని అడిగారు, కొంతమంది ఆత్మ జీతాలు ఆత్మసు జనాన్ని తీసుకోమని చెప్పేసి ఒత్తిడి వస్తున్నది నాయకుల గురించి అన్ని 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 మున్సిపాలిటీలో కూడా జరుగుతుంది, అడుగుతున్నారని. అదే వాళ్ళ ఎన్ని అడిగితే నేను అడిగింది ఏంటంటే 2011లో జనాభా నిష్పత్తి ప్రకారము 2011లో వాళ్ళు లెక్కేసి నిష్పత్తి ప్రకారం మున్సిపాలిటీ ఏరియాలో మన నగరాలలో జనం ఉండేది 60%, 40%, అదే మన పల్లెటూరులో ఉండేది 60%.
ఒక్క నిమిషం చూడండి, పట్టుకోండి.
అలాగే వాళ్ళు డివైడ్ చేసి పల్లెటూర్లకి నిధులు ఎక్కువ ఇస్తున్నారు వాళ్ళు.
అన్న అంతే ఉన్నాడు ఇంకా రాదు.
ఆ నిధుల్ని మేమేం చెప్పామంటే ఇవాళ పల్లెటూర్ల నుంచి మన టౌన్లకు వచ్చారు అందరు కూడా చాలా వరకు. ఒకప్పుడు 30 వేలు ఉన్న జనాభా ఇవాళ 75,000 అయింది మాచర్ల. అలానే కొన్ని ఊర్లు లక్షల్లో పెరిగినాయి. మరి ఇలాగా మీరు పాత పద్ధతుల్లో 2014లో, 12లో, 11లో ఎలా చేశారో అదే నిష్పత్తి తీసుకొస్తున్నారు. దాన్ని మీరు దీన్ని సరిచేసి మా మున్సిపాలిటీలు కానీ మన నగరాలకు కానీ అమౌంట్ని మార్చాలని చెప్పేసి నేను అడిగిన ప్రశ్న. అట్లా ఎట్లా మీకు ట్యాక్స్ వస్తుంది కదా అని చెప్పి అడిగారు వాళ్ళు. ట్యాక్స్ అనేది ఇళ్ళకి వస్తుంది ట్యాక్స్. ఆ ఇళ్ళకి మరి రోడ్లు వేస్తున్నాం మేము, ఆ ఇళ్ళకి వాటర్ ఇస్తున్నాం మేము, ఆ ఇళ్ళకి కరెంట్ ఇస్తున్నాం మేము. ఇవన్నీ కూడా మా మున్సిపాలిటీ తరఫున పోతున్నాయి. మరి మున్సిపాలిటీ వాళ్ళకి లాస్ వస్తుంది కాబట్టి ఒక కార్పొరేషన్ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, అన్నిటికి కూడా వాళ్ళు మరి ఎక్కువగా వాళ్ళు ఓన్లీ ట్యాక్స్ ఇస్తే మాత్రాన మాకు అమౌంట్ సరిపోదు. కాబట్టి మాకు మున్సిపాలిటీలు కానీ కార్పొరేషన్లు కానీ అమౌంట్ పెంచండి అనేది 16 శిక్షణ కమిటీ సిఫార్సు చైర్మన్ని ప్లస్ అక్కడికి వచ్చిన ఢిల్లీ వాళ్ళని అందరూ కూడా అడగడం జరిగింది. అయితే అందరూ 15 మంది మాట్లాడిన దాన్ని నిష్పత్తి తీసుకొని 14 మంది ఒక టైప్ మాట్లాడితే 15 మనం మాట్లాడిన దాన్ని ఎక్కువసేపు డిస్కషన్ చేసుకున్నారు. ఆ డిస్కషన్ అనేది ఓటింగ్ శాతం కూడా చెప్పాను నేను. ఇలా ఓట్లు ఉన్నాయి, 2011లో ఓట్లు ఉన్నాయండి, ఇవాళ మళ్ళీ ఓట్లు పెరిగిన దాన్ని కూడా ఇక్కడ ఉండి మాచర్లోని తీసుకున్న పల్లెటూరులో ఓట్లు వేస్తున్నారు, మరి ఇక్కడ లేరు కనుక దాన్ని కూడా నిష్పత్తి తీసుకోండి అని నేను అడిగితే దాని మీద
ఒక్క నిమిషం చూడండి, పట్టుకోండి చేపట్టుకోండి. అన్న అంతే ఉన్నాడు
ఒకటి సేపు వాళ్ళు తర్జన బద్దులై సరే, తర్వాత ఏం మాట్లాడుతుందో లేదు మనకి, అది ఢిల్లీ పోయిన తర్వాత స్టేట్ వైజ్ అందరూ మాట్లాడుకుని దాన్ని కరెక్ట్ చేస్తారని చెప్పి అనుకుంటున్నాం మేము. దాని సందర్భాన ఈ శిక్షణ కమిటీలో రావడానికి మాకు కారకులు పెద్దలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి ఆశీస్సులతోటి, మన ఎమ్మెల్యే గారు శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారి దీవెనలతోటి, మన రాజేష్ చతురు ఒకరు ఉన్నారు ఢిల్లీలో, వారి ఆశీస్సులతోటి అందరూ కూడా కలిసి మన మాచర్లని ఒక కేంద్రం లెవెల్లో తీసుకుపోయిన ఘనత వాళ్ళ ముగ్గురికే చెందుతుంది. అందుకే మరి మాచర్ల అంటే నాకే కాదు, మన మాచర్ల అంటే మన అందరికీ వచ్చినట్టు ఈ పేరు. ఇవాళ ఈ పేరే ఉన్నదంటే స్టేట్లో రాబోయే రోజుల్లో పలానా టైంలో 2025లో ఎవరున్నారు అని ఒక లిస్ట్ ఎత్తుకుంటే ఆ లిస్టులో పలానా మాచర్ల మున్సిపల్ చైర్మన్ పోలూరి నరసింహారావు ఉన్నారని చెప్పేసి తరతరాలు ఉంటుంది అది. ఆ పేరు కోసమే వాళ్ళందరూ కూడా మరి వీళ్ళందరి ఆశీస్సులతోటి నాకు వచ్చినందుకు మీ అందరి దీవెనలు నాకు కావాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడికి ఇచ్చేసినందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.